మీ చిన్నారుల్లో గనక ఈ తరహా అలవాట్లు ఉంటే ఇమీడియట్గా వాటిని నిషేధించండి, వాటిని మాన్పించండి అంటూ వైద్యులు ఒక హెచ్చరిక అయితే జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా విద్యార్థులు ఇయర్ ఫోన్స్ వాడడం చెవులో, లేదంటే ఆ బ్లూటూత్ ఏవో రకరకాలు ఉంటాయి, ఐపాడ్స్ అని ఇలా రకరకాలు, వాటికి బానిసలు అయిపోతున్నారు. ఖమ్మంకు చెందిన పదో తరగతి విద్యార్థికి సరిగ్గా వినిపించడం లేదు అంటూ తల్లిదండ్రులు విజయవాడ ఆసుపత్రికి తీసుకొచ్చారు. పరీక్షించిన వైద్యులు ఫిఫ్టీ డెసిబుల్స్ లోపు ఉండే శబ్దాలు వినిపించడం లేదని గుర్తు చేశారు గుర్తించారు. దీనికి కారణం ఏంటంటే రోజు పాఠశాల నుంచి వచ్చిన తర్వాత హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వినే అలవాటు వల్లే ఈ శాశ్వత వినికిడి లోపం వచ్చింది అనేది తేల్చి చెప్పారు. వాస్తవానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ నిబంధనల ప్రకారం ఎయిటీ ఫైవ్ డెసిబుల్స్ పైగా ఉండే శబ్దాలను రెండు గంటలకు మించి వినకూడదు. అదే వంద డెసిబుల్స్ దాటితే పదిహేను నిమిషాలు దాటి ఎట్టి పరిస్థితుల్లో వినకూడదు. నిబంధనలకు విరుద్ధంగా వినియోగిస్తున్న తీవ్రమైన, అంటే ఒక రకంగా బయట ఈ మధ్యకాలంలో ఈ డీజేలే బాగా పెరిగిపోయినాయి. ఆ డీజే శబ్దాల వల్ల, అలాగే ఆ డీజేల్లో కూడా చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటుంటారు, ఈ ఇవన్నీ బ్లూటూత్లు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల ఏంటి అంటే మన చెవులో ఉండేది, అంటే వీళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, చెవులో మూడు భాగాలు ఉంటాయట, బయట, మధ్య, లోపల చెవి. వీటి శబ్దాలను గ్రహించి మెదడుకు పంపించి వినేలాగా చేయడంలో కీలకంగా ఉండేది లోపల చెవిలో ఉండే కాక్లియా. ఇదే ప్రధాన శ్రవణ గ్రాహకం. దీనిపై ఉండే సున్నితమైన గ్రాహకాలకు డ్యామేజ్ జరగకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. సాధారణంగా సెవెంటీ అంటే డెబ్బై డెసిబుల్స్ లోపు ఉండే శబ్దాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా చెవులు వినగలవు. అదే ఎయిటీ ఫైవ్ డెసిబుల్స్ దాటే శబ్దాలను వినడం వల్ల వినికిడి లోపం బారిన పడుతున్నారు. చాలా మందికి ఇప్పుడు ఒకప్పుడు మామూలుగా ఇలా మాట్లాడితే పిలిస్తే పలికేవారు, ఇప్పుడు పలకట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు హై డెసిబుల్ శబ్దానికి అలవాటు పడిపోయి ఈ ఇయర్ ఫోన్స్ వాడడం వల్ల ఇంట్లో అంటే ఎక్కడి నుంచైనా వాళ్ళని పేరు పెట్టి పిలిచినా వాళ్ళని పిలిచినా పలికే పరిస్థితి ఉండట్లేదు. ఎందుకంటే ఆ హై డెసిబుల్ సౌండ్ మన నుంచి రాకపోవడం, మన నుంచి వచ్చే ఆ తక్కువ ఫ్రీక్వెన్సీ డెసిబుల్ సౌండ్ వాళ్ళ చెవిలో పడకపోవడం, దీనికి కారణమే కాక్లియా దెబ్బతినడం అంటున్నారు. ఈ కాక్లియా అనేది చాలా భద్రంగా ఉంచుకోవాలి అంటున్నారు. రైలు ఇంజిన్ వద్ద ఉన్నప్పుడు ఎయిటీ ఫైవ్ డీబీ కంటే ఎక్కువ శబ్దం ఉంటుంది. అక్కడ ఐదు నిమిషాలు మించి ఉన్నప్పుడు కొంతసేపు ఏ శబ్దాలు వినబడవు. అలాగే డీజే పక్కన కూడా ఐదు నిమిషాలు దాటితే ఇలాగే అవుతుంది. అలాగే మీరు వాడే ఇయర్ ఫోన్స్ వల్ల కూడా అది ఒక్కసారిగా తీస్తే ఒక్కసారిగా మనకి పక్కనున్న వాళ్ళ మాట వినబడడానికి కొంత టైం పడుతుందట. ఇదే దాదాపుగా ఒక రెండు మూడు గంటలు ఇలాగే వింటూ ఉంటే ఇంకా అదే డెసిబుల్స్కి వాళ్ళు అలవాటు పడిపోతారు. దాంతో చెవులో ఉన్న కాక్లియా అనేది దెబ్బతింటుంది. ప్రధానంగా కనీసం వంద నుంచి నూట ముప్పై డీబీ వరకు ఈ మనం చెవుల్లోకి పంపిస్తున్నామంట ఆ సౌండ్ని. ఎంత తీవ్రమైన శబ్దాలు ఓ రెండు గంటలు ఉంటే చాలు శాశ్వతంగా వినికిడి శక్తిని అయితే కోల్పోతున్నారట. కొంతమంది ఏకంగా నైంటీ డీబీ వరకు శబ్దాలను వీల్లేనంత విని వినలేనంత విని శాశ్వత లోపానికి తెచ్చుకుంటున్నారు. ఎయిటీ ఫైవ్ డీబీ కంటే ఎక్కువ శబ్దాలను హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినేవాళ్ళు నలభై నుంచి ఫిఫ్టీ డెసిబుల్స్ వరకు వినే శక్తిని కోల్పోతున్నారు. ఇది ఎక్కువ యువతలో అది కూడా విద్యార్థుల్లో, పిల్లల్లో బాగా ఎక్కువ ఉందట. వినికిడి శక్తిని కోల్పోయిన వారికి కొంతకాలానికి మానసిక మానసిక సమస్యలకు కూడా గురవుతున్నారట. ఇది వైద్యులు చెప్తున్నమాట. చెవులో గుయ్యమంటూ చికాకు కలిగించే శబ్దంతో విసుగు, అలాగే నిద్రలేమి, తలనొప్పి సహా ఆర్థికంగానూ తీవ్ర భారం పడుతుంది. మాట్లాడేటప్పుడు అంటే ఏ శబ్దాలు ఎంత డెసిబుల్స్లో వినాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. మాట్లాడేటప్పుడు అరవై డెసిబుల్స్, అరవై డీబీ, ట్రాఫిక్ వాహనాల శబ్దం మధ్య ఎయిటీ డీబీ, డీజే శబ్దం నూట పది నుంచి నూట ముప్పై డీబీ, అలాగే బాణాసంచా కాల్చే తీవ్రమైన బాంబులు నూట ఇరవై నుంచి నూట నలభై డీబీ. ఇంతకుముందు ఎవరికైనా బాగా అంటే ఎయిటీస్ నైంటీస్ వాళ్ళకి అర్థమవుతుంది ఇది. బయట ఏమన్నా బాణాసంచా పేలినప్పుడు చెవులు మూసుకునేవాళ్ళు అప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా, ఎందుకంటే ఆ సౌండ్ వినలేక, ఎందుకంటే అది అంతగా వినిపించేది. ఇప్పుడు పెద్దగా ఎవరు చెవులు మూసుకోవట్లేదు, ఎందుకు అంటే ఆ బాణాసంచా శబ్దాలు అంతే ఉన్నాయి, అవి తగ్గవు పెరగవు. కాకపోతే ఈ ఎక్కువ డెసిబుల్స్కి వినే అలవాటు వచ్చేసి ఈ ఇయర్ ఫోన్స్ వాడడం వల్ల ఆ సౌండ్లు పెద్దగా ఏం అనిపించట్లేదు వీళ్ళకి. అది అంత గట్టిగా వచ్చినా సరే వీళ్ళకి ఏదో చిన్నగా వినిపిస్తుందట. దాన్నే ఈ కాక్లియా పాడైపోవడం అని అంటున్నారు. ఆ కాక్లియా అనేది చాలా భద్రంగా చూసుకోవాలి అంటున్నారు. ఇమీడియట్గా ఇలాంటి అలవాట్లు ఉంటే మాన్పించండి అంటూ తల్లిదండ్రులకు హెచ్చరిస్తున్నారు వైద్య నిపుణులు. వాస్తవానికి హెడ్ ఫోన్స్ ఏదో మంచి కంపెనీ వాడుతున్నాం మేము, ఏదో ఇది నాణ్యమైన వాడుతున్నాం అని చెప్పుకుంటుంటారు చాలామంది. కానీ అసలు హెడ్ ఫోన్స్ వాడడమే నిషేధించాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సౌండ్ ఏది నాణ్యమైతే ఏమైంది, చీపుదైతే ఏముంది, ఏదైతే ఉంది, లోపల కర్ణబేరి దెబ్బతినడానికి, ఆ కాక్లియా దెబ్బతినడానికి ఇప్పుడు వైద్యులు చెప్తున్న మాట ఇది.